ఆరవ శ్లోకము. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. అనగా అంటే పాపరహితుడా అని సంబోధిస్తున్నారు ఇక్కడ. సత్వగుణం గురించి చెప్తున్నారనమాట. సత్వమేమో నిర్మలమైనదిట, ప్రకాశం కలుగజేస్తుందిట. అలాగే ఏ రకమైన ఉపద్రవాలు అంటే కష్టాలు లేనిదనమాట, కలగజేయదు అది. అలాగే ఈ కానీ ఇది ఏం చేస్తుంది, సుఖము మళ్ళీ జ్ఞానము వీటన్ని అన్నిటి ద్వా వీటన్నిటితోటి ఈ దేహాన్ని బంధింపచేస్తుందన్నమాట. కాబట్టి ప్రయత్నం చేసి సత్వగుణానికి కూడా అతీతంగా వెళ్ళిపోవాలి అని చెప్తున్నారన్నమాట ఇందులో. అంటే దీపం ఉందనుకోండి, దీపము ఆత్మ చైతన్యం అనుకోండి, దానికి ఒక గాజు పదార్థం, ఒక చిమ్నీ లాంటిది ఏదైనా మనం తొడిగితే దాని నుంచి ప్రకాశం ఎంతో బాగా ట్రాన్స్పరెంట్గా అంతా కూడా ఏ మలినము లేని గాజు నుండి బాగా ప్రకాశం వస్తుంది. కానీ ఆ ప్ర దీపానికి ఈ గాజు కూడా ఒక బంధనమే కదా, అది ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ నిర్మలమైనప్పటికీ. అందుకని అది అంతటా వ్యాపిస్తుంది, ఏ రకమైన ఆ జ్ఞానం అన్నది ప్రకటితం అవుతూ ఉంటుంది. కానీ దాని మధ్యలో ఈ గాజు అన్నది ఒక చిన్న పొరగా ఉండిపోయింది కదా, అందుకని దానిని కూడా మనము ఆ సత్వగుణానికి కూడా అతీతంగా వెళ్ళిపోవాలి అని చెప్తున్నారనమాట. ఏడవ శ్లోకము. రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్ని బధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. ఇంకా రజోగుణంట ఈ ఏదైనా చూసే వస్తువుల పట్ల వీటన్నిటి వల్ల కూడా ఒక రకమైన కోరిక జనింపజేస్తుంది విషయాల పట్ల. ఆ తర్వాత ఆసక్తిని జనింపజేస్తుంది. అది ఏంటంటే ఆ విషయాసక్తి వల్ల మనము అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది పొందాలి, ఇది పొందాలి, వీటిల్లోనే ఈ విషయాసక్తిలోనే బంధింపబడిపోతున్నాం. దానివల్ల కర్మలు, ఆ కర్మ ఫలితాలు అవి పొందడానికి ఏదో ఒక పని చేయడము, ఆ పనుల వల్ల మళ్ళీ దాని రాగద్వేషాలలో ఇరుక్కుపోవడము, ఆ పని జరిగితే అనుకున్నది కోరుకున్నది దొరికితే ఆనందము, దొరక్కపోతే దుఃఖము, ఇలా రకరకాల విషయాల్లోనూ తద్వారా కర్మ ఫలితాల్లోనూ మనల్ని బంధించేస్తుందన్నమాట. కాబట్టి రజోగుణం ఉన్న వాళ్ళు ఫస్ట్ కొంచెమైనా ప్రయత్నం చేసి దాన్ని సత్వగుణంగా మార్చుకుని సత్వగుణం నుంచి మళ్ళీ గుణాతీతుడవడానికి సాధన చేయాలన్నమాట. ఎనిమిదవ శ్లోకము. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. ఇంకా తమోగుణం అన్నదేంటి, అజ్ఞానం నుంచి పుట్టిందిట. అది సమస్త జీవుల్ని ఇంకా మోహంలోకి నెట్టేస్తుందన్నమాట. ఏంటి, ఒక రకమైన ఏమరపాటుతనము, అలాగే సోమరితనము, బద్ధకము, నిద్ర, ఇవన్నీ రా ఏంటి అట్లీస్ట్ రజోగుణం ఉన్న వాళ్ళు వాళ్ళు కర్మతో బంధింపబడి బాగా ప్రయత్నం చేస్తారు, గట్టి ప్రయత్నం చేస్తారు, ప్రయత్నం చేసే క్షమత వాళ్ళకు ఉంటుంది. కానీ ఆ ప్రయత్నాన్ని సత్వగుణం వైపు తీసుకెళ్ళడం ఒక్కటే వాళ్ళు సాధన చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అసలు ప్రయత్నమే ఉండదు, సోమరితనము. అలాగా ఇంకోటి ఏంటంటే వీటిల్ని పూర్తిగా వాళ్ళకి అజ్ఞానము, అహంకారము వీటన్నిటిలో పట్టి కొట్టుమిట్టాడుతూ ఉంటారనమాట. పూర్తిగా అధోగతి పాలైపోతూ ఉంటారు ఈ తమోగుణం వాళ్ళు. వీళ్ళు ఎలాగోలాగా ముందు రజోగుణానికంటే ముందు ఈ బద్ధకాన్ని వదిలించుకుని, సోమరితనాన్ని వదిలించుకుని, నిద్ర నిద్రని వీటన్నిటిని వదిలించుకుని, అలసత్వాన్ని, కర్మ ముందు చేసే సమర్థవంతంగా చేసే విధానంలోకి వెళ్ళాలంటే రజోగుణాన్ని సాధించాలి. ఆ తర్వాత సాధన ద్వారా సత్వగుణానికి వెళ్ళొచ్చు అనమాట. తొమ్మిదవ శ్లోకము. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. ఇంకా ఈ సత్వగుణమేమో సుఖం కావాలనుకుంటుంది, రజోగుణమేమో కర్మ విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఎందుకు? ఇహలోక విషయాల విషయాల గురించి, ఆ విషయాసక్తితోటి అవన్నీ పొందడానికనమాట. ఇంకా తమో గుణమేమోను పూర్తిగా వివేకాన్ని కప్పివేస్తుంది. ఆ ఇవన్నీ కూడా జీవుణ్ణి, ఈ దేహాన్ని, దే ఆ ఆత్మ చైతన్యాన్ని కప్పేసి ఉంచి, ఆ ప్రకాశాన్ని కప్పేసి దేహంతో ఆ చైతన్యాన్ని సమాగమం చేసి జీవభావాన్ని మనిషిలో ఎక్కువ పెంపొందింపచేస్తున్నాయన్నమాట. లేకపోతే జీవుడు ఆ శుద్ధ ఆత్మ చైతన్య స్వరూపుడు, ఆ పరమాత్మ స్వరూపుడు అలా అన్నమాట. ఇక్కడ ఏం చెప్తున్నారు? సత్వగుణమేమో మనం చెప్పుకున్నాం కదా, ఒక గాజు చిమ్నీ బోర్లించినట్టు ఆ ప్రకాశానికి ఆత్మ చైతన్యం చుట్టూ ఉంటుంది. దాని ప్రకాశం అయితే మనిషికి దేహానికి, మనిషికి బుద్ధికి, వివేకానికి అందుతూ ఉంటుంది. కానీ ఆ చిన్న పొరని కూడా మనం ఛేదించాలన్నమాట. ఇంకా రజోగుణం ఏమిటి? దాని మీద ఒక లేయర్ లాగా ఏంటి ఒక భాగం మ మసకపట్టిన గాజు దానిని ఆవరిస్తే ఎలా ఉంటుందో అలాగా ప్రకాశము మిణుకు మిణుకుమన్నట్టు కనిపిస్తూ ఉంటుంది అంతే. ఇంకా తమో గుణం అయితే ఆ ప్రకా ఆ దీపం ఆత్మ చైతన్యం చుట్టూ ఒక కొండని బోర్లిస్తే దాని నుంచి అసలు ఏమీ ప్రకాశం బయటికి కనిప కనపడదు కదా. అలా జీ పూర్తిగా జీవభావంతో మమేకమైపోతూ ఉంటారు. ఇంకా భగవంతుడు కానీ, భగవంతుడి జ్ఞానం కానీ, పరమార్థం కానీ ఏమీ వాళ్ళకి పట్టదనమాట. దీని పూర్తి అజ్ఞానంలో ఉంటారు. ఇలా ఉదాహరణలు చెప్తున్నారనమాట. పదవ శ్లోకము. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. సత్వగుణం ఎవరైతే బలంగా ఉందో వాళ్ళల్లో రజోగుణము తమో తమో గుణాన్ని కూడా ఆ సత్వగుణము అంటే ఆ సద్బుద్ధి అది ఏం చేస్తుంది, అణగదొక్కి మనిషిని ప్రకాశవంతంగా ఆ జ్ఞానం వైపు ఇంకా ఇంకా అడుగులు వేయిస్తూ గుణాతీతుడయ్యే ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. అదే రజోగుణము, సత్వగుణము, తమోగుణంలో సత్వగుణము రజోగుణము ఎక్కువగా ఉన్నాయి, అదే తమోగుణము రజ రజోగుణము ఎక్కువగా ఉన్న వాళ్ళు సత్వగుణము అని తొక్కు తొక్కేస్తూ ఉంటాయి. ఇలా ఏంటంటే ఆ గుణాల పరంపర అలా జరుగుతుందన్నమాట. ఏ గుణము జీవనిలో అధికంగా ఉందో ఈ ఇందులో తెలుసుకోవడానికి ఈ మూడింటి ద్వారా చె చెప్తున్నారనమాట. అదే అంటే సత్వగుణం ఎక్కువగా ఉంటే అది రజోగుణము తమోగుణము తక్కువగా ఉంటేనే అది వీలు పడుతుంది. అలాగే మనకి రజోగుణం ఉంది అంటే సత్వగుణం చాలా తక్కువగా ఉంది, తమోగుణం కూడా చాలా తక్కువగా ఉంది అని అర్థం, రజోగుణ ప్రాధాన్యమైన వాడు. అలాగే సత్వము రజోగుణము చాలా తక్కువగా ఉంటే తమోగుణం ఎక్కువగా బహిర్గతం అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ మూడు గుణాల సంగమము ఉంటుంది. అందుకని సాధన ద్వారా దాని నెక్స్ట్ లెవెల్, హయ్యర్ లెవెల్కి వెళ్ళడం చాలా సులువు అన్నమాట, సాధన చేస్తూ అదే పనిలో ఉన్న వాళ్ళకి.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.